హాయ్ అండి, ఎంతో ఆరోగ్యకరమైన కరివేపాకు పొడిని మీకు రెడీ చేసి చూపిస్తానండి ఈరోజు. దీనికోసం కరివేపాకు మునగాకు తీసుకున్నానండి. ఇది జుట్టు పెరగడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ కరివేపాకు మునగాకుతో కారపొడి కొట్టేసుకొని రోజు ఒక స్పూను ముందుగా అన్నం తినే ముందు ఒక ముందు రెండు ముద్దల్లో ఈ ఈ పొడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నామంటే మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. దీనికోసం నేను కరివేపాకుని మునగాకుని తీసేసుకొని నీట్గా కడిగేసుకొని నీళ్ళ నీడలో ఆరబెట్టేసుకొని ఉంచేసుకున్నానండి. చూడండి, ఈ రెండింటిని ఒక స్పూన్ ఆయిల్ వేసేసి దోరగా వే వేడి చేసుకోవాలండి. ముందుగా కరివేపాకు వేసేసుకొని అది ఒక ముప్పై శాతం వేగిపోయిన తర్వాత మునగాకు వేసేసుకొని దోరగా వేయించుకుందాం. మరి కలర్ మారేంత వరకు వేయించకండి. వీటిల్లో వేయటానికి నేను ఒక స్పూను పుట్నాల పప్పు, ఒక స్పూను పచ్చెనగపప్పు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, మిరియాలు, ఒకటే ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఎక్కువగా మిరియాలు వేసేసుకుంటున్నాను. దీనిలో అవిసెలు వేసుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్లు అవిసెలు, ఒక స్పూను మినప్పప్పు కూడా వేసుకోవచ్చండి. ఒక స్పూను ధనియాలు వేసేసుకోండి. పొట్టు మినప్పప్పు ఉంటే ఒక స్పూను వేసుకుంటే చాలా బాగుంటుందండి. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలండి. ఇలా సన్నని సెగ మీద దోరగా వేయించుకోవాలండి. ఇందులో ఒక అర స్పూన్ వరకు మెంతులు వేసేసుకోండి. మన కారపొడిని ఎంత క్వాలిటీలో కొట్టేసుకుంటున్నామో చూసేసుకొని దానికి తగ్గట్టుగా మెంతులు వేసేసుకోండి. మన హెయిర్కి గ్రోత్ అవటానికి మెంతులు కూడా చాలా ఉపయోగపడతాయండి. మిరియాలు కూడా చాలా మంచిదండి. ఎండుకారం వాడిన దానికన్నా మిరియాల పొడి మన హెల్త్ కూడా చాలా మంచిదండి. అందుకే నేను ఒక్కటే ఎండుమిర్చి తీసేసుకొని మిగతా ఒక పది పన్నెండు మిరియాలే తీసేసుకున్నానండి. చూడండి, వీటిని ఇలా దోరగా వేయించుకొని చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. వెల్లుల్లిపాయల్ని కూడా ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని ఒలిచేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఈ పప్పులల్లో తగినంత ఉప్పు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందామండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం అంత చింతపండు వేసేసుకొని మరి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న కరివేపాకు మునగాకు వేసుకుందామండి. చూడండి, ఎంత కొంచెం కూడా కలర్ మారలేదు, అది గ్రీనిష్గానే ఉంది. మీరు కూడా ఇలాగే కలర్ మారకుండా మునగాకుని కరివేపాకుని దోరగా వేయించుకోండి. అప్పుడు మనకి వచ్చే కారపొడి కూడా చాలా గ్రీన్గా చూడటానికి చాలా బాగుంటుందండి. చూడండి, ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకొని మిక్సీ మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి.
చూడండి, మన హెల్త్కి ఎంతో ఉపయోగపడే కారపొడి రెడీ అయిపోయిందండి. దీంట్లో ఎక్కువగా కారం వేసుకోకండి. ఎక్కువగా కారం వేసుకున్నామంటే మనం తక్కువ పొడిని తింటాం. తక్కువ కారం వేసుకున్నామంటే ఎక్కువ పొడిని వేసుకొని తక్కువ అన్నంలో కలుపుకొని ఒక రెండు మూడు ముద్దల్లో తిన్నామంటే ఒక రెండు రోజుకు ఒక రెండు స్పూన్లు ఉదయం నైటు మనం భోజనం చేసేటప్పుడు ముందుగా ఒక రెండు మూడు ముద్దల్లో ఈ కారపొడిని కనుక ఒక రెండు మూడు రెండు స్పూన్లు వేసుకొని తిన్నట్టయితే మన హెల్త్కి చాలా మంచిదండి. మన హెయిర్ కూడా త్వరగా పెరుగుతుంది. ఇప్పుడు అందరికీ ఎక్కువగా హెయిర్ హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడుతున్నారు కదండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇది ఒక స్పూన్ తింటే మనకి ఆ సమస్య అనేది చాలా వరకు కంట్రోల్లోకి వస్తుందండి. చూడండి, ఎంత టేస్టీగా కూడా ఉంటుంది. అసలు మనం ఎప్పుడైనా కూర లేకపోతే ఈ కారపొడితోనే అచ్చంగా ఈ కారపొడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తినేసి పెరిగేసుకొని తినేయొచ్చండి. అంత బాగుంటుంది. చూడండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే మునగాకు కరివేపాకు కారపొడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా కారపొడిని రెడీ చేసుకొని ప్రతిరోజు తీసుకొని ఆరోగ్యంగా ఉండండి.